ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి తుఫాన్ ప్రభావంతో నీట మునిగిన వేల ఎకరాల పంటలు. గత 3 రోజులుగా తుఫాన్ ప్రభావంతో నీట మునిగి చెరువును తలపిస్తున్న పంటలు. తుఫాన్ తీవ్రతతో అతలాకుతలమైన మా పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని, తక్షణమే రైతులను ఆదుకోవాలని రైతులు డిమాండ్.
అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా 40,000 ఎకరాలు నీటి మునిగిందని, తక్షణమే రైతులకు ఎకరానికి 50,000 నష్టపరిహారం ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని సిపిఎం పార్టీ నాయకులు డిమాండ్. ఈ సందర్భంగా వెంకుపాలెం సీతానగరం ప్రాంత రైతులు మాట్లాడుతూ పంటలు పరిస్థితి ఇలాంటి పరిస్థితుల్లోనే రెవెన్యూ అధికారులు చూడాలని, అప్పుడే వారికి పరిస్థితి అర్థమవుతుందని అన్నారు. పుట్టదశలో ఉన్నప్పుడు ఈ వర్షాలు రావడంతో వరి కుళ్ళిపోయి పంట చేతికి అందక ఆర్థికంగా మా రైతులు చాలా నష్టపోతున్నారని అన్నారు.
సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడిని అనకాపల్లి. ఈరోజు సీతానగరం ప్రాంతంలోని పర్యటన చేస్తున్నాం. దరిదాపు ఇక్కడ 400 ఎకరాలకు పైగా పూర్తిగా నీట మునిగిపోయింది. ఈ వరి ఎందుకు కూడా పనికిరాదు, పశువులు తినడానికి కూడా పనికిరాదు. మిగిలిన ప్రాంతం అంతా పొట్టదశకు వచ్చింది. పొట్టదశకు వచ్చింది కూడా ఈ నీరు వల్ల కుళ్ళిపోయి ఇది పంట కూడా చేతికి రాలేని పరిస్థితి. ప్రతి రైతు ఎకరానికి 50,000 రూపాయలు సుమారుగా ఖర్చు పెట్టారు. ఇటీవల యూరియా దొరక్క రోజుల తరబడి కాపు కాసిన పరిస్థితి అనేది ఉంది. అయినా సరే ఇంత కష్టపడి పండించిన పంటకి ఈ అకాల వర్షాలతోటి తుఫాను వలన నీట మునిగిపోయి ఈ వెనకాతల కోండ్రం ఏరియాలోని కుంచంగ నుంచి వచ్చే రోడ్డుని ఎత్తు చేయడం వల్ల ఈ నీరు ఇటు పోటెత్తింది. ఇదే వర్షాలు ఇంకొక 2 రోజులు కురిస్తే మొత్తం ఈ 1500 ఎకరాలు కూడా నీట మునిగిపోయి పంట పనికి రాకుండా పోయే పరిస్థితులు అనేవి ఉన్నాయి. ఇప్పటికైనా వెంటనే రెవెన్యూ యంత్రాంగం ఉన్న పరిస్థితుల్లో రావాలి. ఈ ఉన్న పరిస్థితుల్లో రాకపోతే అంచనా తెలియదు. నీరు తగ్గిపోయిన తర్వాత ఈ పంట కూడా ఎందుకు పనికిరాదు. కానీ అధికారులు ఇన్సూరెన్స్ని వీటిని కూడా క్లెయిమ్ చేసి రైతులు పెట్టిన పెట్టుబడికి అదనంగా ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.